Krupathi creations nallabati to kasepu యాభై సంవత్సరాల నా సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయంలో భాగంగా ఈరోజు మీరు మానవత్వపు సూక్తులు అనే శీర్షికలో ఒక మంచి మానవత్వపు సూక్తి వింటారు. సిద్ధంగా ఉన్నారు కదా, వినండి మరి. ఇప్పట్లో ఈ దేశం బాగుపడదని బాగానే చెప్తున్నారు అందరూ. ఇప్పట్లో ఈ దేశం బాగుపడదని బాగానే చెప్తున్నారు అందరూ. ఎందుకు బాగుపడదని ఏ ఒక్కరూ ఎందుకు అనుకోరు? ఎందుకు బాగుపడదని ఏ ఒక్కరూ ఎందుకు అనుకోరు? కిటికీలు, తలుపులు, దొడ్డిదారులు అన్నీ మూసేసి గాలి ఆడటం లేదని అభాండం వేసే ఈ జాతి మనుషులున్నారే, వీళ్ళు అతి భయానక ప్రమాదకర హీన నీచ నికృష్ట వ్యక్తిత్వం కలవాళ్ళు. కిటికీలు, తలుపులు, దొడ్డిదారులు అన్నీ మూసేసి గాలి ఆడటం లేదని అభాండం వేసే ఈ జాతి మనుషులున్నారే, వీళ్ళు అతి భయానక ప్రమాదకర హీన నీచ నికృష్ట వ్యక్తిత్వం కలవాళ్ళు. వాహ్, ఇదొక మంచి మానవత్వపు సూక్తి కదా. మరి ఒక మంచి మానవత్వపు సూక్తితో మరి ఒకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.